ప్రభు నామం స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈరోజు సిలువ ధ్యానములలో భాగముగా ప్రభు సిలువపై పలికిన మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితోనూ, తన శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని వారి ఇరువురిని ఒకరికొకరు అప్పగించినట్లు యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. ఇక్కడ ప్రభువు పలికిన మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, శిష్యునితో ఇదిగో నీ తల్లి. ఈ మాటలో కుటుంబ వ్యవస్థను యేసుక్రీస్తు స్థిరపరచడం మనకు కనిపిస్తుంది. ఈ కుటుంబ వ్యవస్థ అన్నది ఆదిలోనే దేవుడు తన చిత్త ప్రకారంగా నియమించినది. ప్రారంభంలో దేవుడు ఆదామును తయారు చేసి అతని కొరకు హవ్వను తయారు చేసినట్లు మనము గ్రంథంలో చూడగలము. ఈ విధంగా వారి ఇరువురిని తయారు చేసి వారిని ఏదెను తోటలో పెట్టి వారిని ఆశీర్వదించాడు. ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. మీరు ఫలించి విస్తరించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దానిని స్వాధీనపరచుకోండి అని ఆశీర్వదించడం ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆశీర్వాదం ఫలితముగా ఆదాము ఏదెను తోట నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫలించడం ప్రారంభించాడు. ఈ విధంగా ఫలించుచు దినములు గడిచిన కొద్దీ లోకము మీద జనులు విస్తరించుట కనిపిస్తుంది. అయితే నోవాహు కాలం వచ్చేసరికి లోకములో జనుల చెడుతనము విపరీతమైపోయింది. ఎంతగా విపరీతమైపోయిందంటే వీరి ప్రవర్తన దేవునిని బాధపరిచే స్థితికి ఎదిగిపోయినది. ఆదికాండం 6వ అధ్యాయం 5, 6 వచనంలో ఇది కనిపిస్తుంది. జనుల చెడుతనము ఎంతగా విస్తరించింది అంటే సృష్టికర్త అయిన దేవుడే వారి ప్రవర్తనను బట్టి భూమి మీద నరులను నేను ఎందుకు చేశానా అని ఆయాసపరిచే స్థితికి వారు దిగజారిపోయినారు. దానిని బట్టి ఆనాటి దినములలో భూమిని లయపరచాలని ఉద్దేశించిన వారై భూమి మీద నీతిమంతుడైన నోవాహుని కనుగొని అతని కొరకు ఓడను సిద్ధపరిచి జలప్రళయం పంపించి లోకమంతటిని తుడిచివేశాడు. ఈ విధముగా దేవునికి ఆయాసం కలిగించిన ఆ తరమును నాశనము చేశాడు. అనంతరము మరలా నోవాహును ఓడలో నుంచి బయటకు తీసుకుని వచ్చి ఆదామును ఏ విధంగా ఆశీర్వదించాడో అదే విధమైన ఆశీర్వాదంతో నోవాహును కూడా దీవించాడు. ఆదికాండం 9వ అధ్యాయం 1వ వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. ఈ విధంగా పంపబడిన నోవాహు కుటుంబం అనంతరము లోకమును విస్తరించిన తర్వాత ఈనాటి దినములలో ప్రారంభములో జనులు జరిగించిన అక్రమమును మించినదై అక్రమము జరిగిస్తూ దేవుడు ఏర్పాటు చేసిన కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేశారు. ప్రకృతి ధర్మమును మీరి పాపము చేయడం ప్రారంభించారు.
అందుకే చూడండి, దేవుని దూతలు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు నీతిమంతుడైన లోతును విడిపించాలనే ఉద్దేశంతో అతని యొద్దకు వెళ్ళి అతని ఇంటిలో ప్రవేశించి అతనితో ముచ్చటించి చుండగా ఆ పట్టణస్థులు వచ్చి, ఈ రాత్రి నీ ఇంటికి వచ్చిన ఆ మనుషులు ఎక్కడా? మేము వారిని కూడినట్లు వారిని బయటకు తీసుకుని రా అని ఈ విధంగా ఆ ప్రాంత జనులు లోతును అడిగినట్లు మనకు కనిపిస్తుంది. గమనించండి, ఇక్కడ వీరు జరిగిస్తున్న దాన్ని బట్టి ఆనాటి జనులు ప్రకృతి ధర్మమును మీరి పాపము చేయడం కనిపిస్తుంది. ఇదే విధముగా ఆనాటి తరములో జనులు వావి వరుసలు తప్పి పాపము చేయుచు దేవునిని అవమానపరిచే విధంగా జీవించడం ప్రారంభించారు. దీనిని బట్టి దేవుని నాశనము పొందుకునే విధమైన స్థాయికి దిగజారిపోయి ప్రవర్తించడం అక్కడ కనిపిస్తుంది. దీని ఫలితముగానే ఆనాడు లోతు కుమార్తెల యొక్క అక్రమ సంతానం అన్నది ప్రారంభమైనది. లోతు విషయం ఇలా ఉండగా దేవుడు అబ్రాహామును ఏర్పాటు చేసుకుని అతనికి వాగ్దానం చేసిన దానిని బట్టి అబ్రాహాము కుమారుడైన ఇస్సాకునకు కలిగిన యాకోబు నుంచి ఇశ్రాయేలు వంశమును తయారు చేసి వారిని దేవుడు అబ్రాహాముతో చెప్పిన రీతిగా ఐగుప్తులో 400 సంవత్సరములు బానిసత్వమునకు అప్పగించిన తర్వాత వారిని ఐగుప్తు నుంచి విడిపించడం మనకి కనిపిస్తుంది. గమనించండి, దీనంతటిలో మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే కుటుంబ వ్యవస్థ పట్ల దేవుని ఉద్దేశం ఏమైనది, దానికి ఇప్పుడు సిలువలో క్రీస్తు పలికిన మాటకి సంబంధం ఏమిటి అన్నది మనం అర్థం చేసుకోవాలి. సరే, ఈ విధముగా ఇశ్రాయేలీలు 400 సంవత్సరాలు ఐగుప్తీయులకు బానిసలుగా ఉండిన తర్వాత మోషే ద్వారా ఇశ్రాయేలీలు విడిపించి వారిని స్వతంత్ర దేశంలోకి తోడుకొని పోయినట్లు మనం చూస్తున్నాము. అయితే వారిని స్వతంత్ర దేశంలో నడిపిస్తున్న క్రమములో వారు అప్పటి వరకు జీవించిన విధానమును, అతిక్రమమును, అక్రమమును విడిచిపెట్టి దేవుని ఉద్దేశమును నెరవేర్చువారుగా, దేవుని సంతోషపరిచే బిడ్డలుగా ఉండాలి అనే ఉద్దేశముతో సినాయి కొండ మీద దేవుడు మోషేకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ ఆజ్ఞల ప్రకారము ఇశ్రాయేలీయులైన వారు జీవించి నేను ఏర్పరచుకున్న బిడ్డలుగా వీరు తలగా ఉండాలి కానీ తోకగా ఉండకూడదు, ప్రతి విషయంలో వీరి నా ఆశీర్వాదములకు పాత్రులై ఉండాలి అని దేవుడు వారికి ఆజ్ఞలను ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞలలో ప్రధానమైనది, నీ దేవుడైన యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు, అతనిని ఘనపరచాలి, అతని ప్రతిరూపమును తయారు చేయకూడదని. ఈ విధంగా దేవునిని ఘనపరచవలసిన విధానమును వారికి బయలుపరుస్తూ వెంటనే తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అన్న వాగ్దానంతో కూడిన ఆజ్ఞను ఇచ్చాడు. ఈ విధంగా నీ తల్లిని తండ్రిని నువ్వు ఎప్పుడైతే సన్మానించగలవో అప్పుడు నువ్వు నా ఆశీర్వాదము చూడగలవు, అప్పుడు భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడై ఉంటావు. దీర్ఘాయువు అనగా దేవుని యొక్క దీవెన. ఇదే ఆదాము అతిక్రమమును బట్టి పోగొట్టుకుని ఉన్నాడు. దేవుడి కృపను బట్టి మరలా ఈ ఆశీర్వాదమును వాగ్దానం చేశాడు. అయితే నీ తల్లిని తండ్రిని సన్మానించగలిగినప్పుడే నేను నీకు చేసిన ఈ వాగ్దానమును నువ్వు అనుభవించగలవు. ఇది తల్లిదండ్రుల విషయంలో దేవుడు పెట్టిన కట్టడ. సో తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య ఉన్న కట్టడి ఏంటంటే, నీవు నీ తల్లిని తండ్రిని సన్మానిస్తేనే దేవుని యొక్క దీవెనను నువ్వు పొందుకుంటావు. ఈ విధమైన ఆజ్ఞను దేవుడు వారికి ఇచ్చి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశపెట్టి అక్కడ వారిని స్థిరపరిచాడు. ఇక్కడ తల్లిని తండ్రిని సన్మానిస్తే నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అన్న దేవుడు మరి ఒక చోట, ఒకవేళ నీ తల్లినైనను తండ్రినైనను నువ్వు నిర్లక్ష్యం చేసిన ఎడల నీవు శాపగ్రస్తుడు అని చెప్పి ఉన్నాడు. ఈ రెండు మాటలను బట్టి మనం చూసినట్లయితే, తల్లిని తండ్రిని సన్మానించేవాడు దేవునికి దీవెనను పొందుకున్న వాడైతే, తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేయవాడు శాపము పొందుకుంటాడు. దీనిని బట్టి ఒక వ్యక్తి తన జీవితంలో తన తల్లిదండ్రుల పట్ల జరిగించే కార్యమును బట్టి దీవెన గాని శాపము గాని కొని తెచ్చుకుంటాడు. ఇది ఒక విషయం స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీనిని బట్టి దేవుని యొక్క దీవెన పొందుకోవాలంటే తల్లిదండ్రులను సన్మానించాలి, వారిని బాధ్యతగా చూడగలగాలి. ఇదే సమయంలో నీ తండ్రి ఉపదేశమును నీ తల్లి మాటను విని యెడల అవి నీ తలకు మాణికముగాను నీ కంఠమునకు హారముగా ఉండును అని సామెతల గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చెప్తున్నాడు. దీనిని బట్టి నీ తల్లిదండ్రులకు విధేయుడు అయినట్లయితే, నీ తల్లిదండ్రుల మాటకు నువ్వు లోబడిన వాడవైతే అవి నీకు ఘనతనిస్తాయి, అవి నీకు విలువను పెంచుతాయి, సమాజంలో నీ గుర్తింపును పెంచుతాయి. అలాగే మార్కు సువార్తలో కూడా 7వ అధ్యాయం 10వ వచనంలో తల్లిదండ్రులను ఘనపరచవలెను, వారిని దూషించి వానికి మరణ శిక్ష విధింపబడవలెను అని చెప్పి ఉన్నాడు. ఈ విధంగా తల్లిదండ్రుల పట్ల బిడ్డలు చూపించవలసిన బాధ్యతను గురించి, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిన వారికి కలిగే కీడును గురించి దేవుడు బయలుపరుస్తూ ఉండగా, ఆనాటి శాస్త్రులు పరిసయ్యులు ధర్మశాస్త్ర ప్రవీణులుగాను ధర్మశాస్త్రమును బోధించే విషయంలో పట్టు కలిగిన వారుగాను పరిగణింపబడిన వారై నడిపించుచు దేవుని ధర్మశాస్త్రమును వక్రీకరించడం ప్రారంభించారు. ఇక్కడ వాక్యం తల్లిదండ్రులను సన్మానించి వారిని నువ్వు ఆదరించాలి, వారి ఎడలను బాధ్యత కలిగి జీవించాలి అంటే, ఈ శాస్త్రులు పరిసయ్యులు అన్న వారు ఎవరైనా సరే తన తల్లికి తండ్రికి ఏది ప్రయోజనమో అది దేవునికి అర్పించినట్లయితే వారు తల్లిదండ్రులను ఘనపరచనక్కరలేదు అని వీరు బోధన ప్రారంభించారు. గమనించండి, దేవుడు చెప్తున్నాడు, నువ్వు నీ తల్లిని తండ్రిని సన్మానించాలి, అప్పుడే నా దీవెన నువ్వు చూస్తావు. కానీ ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఏం చెప్తున్నారు? నీవు నీ తల్లిదండ్రులకు ఏది ప్రయోజనమో దానిని నువ్వు దేవుడికి అర్పించేస్తే నువ్వు నీ తల్లిని తండ్రిని సన్మానించవలసిన అవసరం లేదు, వారిని ఘనపరచవలసిన అవసరం లేదు. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యమును వీరు నిరర్ధకము చేయుచు ప్రజలపై దేవుడు మోపిన తల్లిదండ్రులను గురించిన భారమును కొట్టివేయుచు వారిని దేవుని దీవెన పొందుటకు బదులుగా దేవుని శాపం వైపు నడిపిస్తున్నారు. ఎందుకు వీరు ఈ విధంగా చేస్తున్నారు అన్న విషయం కూడా ఒకసారి మనం ఆలోచించినట్టయితే, బలిని అర్పించినప్పుడు అర్పణములను అర్పించిన వాటిలో శ్రేష్టమైనవన్నీ యాజకునివి. లేవికాండం 27వ అధ్యాయం 9వ వచనం నుంచి 34వ వచనం వరకు ఇదంతా చూస్తే దీనిలో మనకి కనిపిస్తుంది. సో ఇప్పుడు క్రీస్తు కాలములో సమాజ మందిరమును నడిపిస్తున్న వారు శాస్త్రులు పరిసయ్యులు. కాబట్టి వీరికి సమర్పింపబడినవన్నీ వీరివి. దీనిని బట్టి దేవుడి ధర్మశాస్త్రమైన కుటుంబ వ్యవస్థ అన్న దానిని విస్మరించి దేవుడిని ముందు పెడుతూ తల్లిదండ్రులను తప్పించడం ఇక్కడ మనం చూస్తున్నాము. దేవుడైతే దేవుని ఘనతను దేవునికి ఇమ్మన్నాడు, తల్లిదండ్రుల ఘనతను తల్లిదండ్రులు కూడా ఇమ్మన్నాడు. వీరి బోధనైతే తల్లిదండ్రుల ఘనత కూడా దేవునికి ఇచ్చినట్లయితే తల్లిదండ్రులను ఘనపరచాల్సిన అవసరము లేదు. ఈ విధముగా దేవుని యొక్క దీవెన నుండి దేవుని యొక్క శాపం వైపు నడిపించుచున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడు అని నిర్గమకాండం 27వ అధ్యాయం 16వ వచనంలో మనం చూసాం. సో క్రీస్తు జీవించిన కాలంలో సమాజంలో ఉన్న పరిస్థితి ఇది. ఈ విధముగా తల్లిదండ్రుల యెడల వారి బాధ్యతను విస్మరింపజేసి ముదిమి వచ్చిన ఆ తల్లిదండ్రులను ఆయాసపరిచే బిడ్డలుగా సమాజంను తయారు చేసి ఉన్నారు. దీనిని బట్టి దేవుని దీవెనకు బదులు వారి శాపమును కొని తెచ్చుకొని చుండగా, దీవెన కొరకు నియమింపబడిన జనులు శాపం కొని తెచ్చుకుంటే దేవుడికి ఇష్టము లేక వారి కొరకు దేవుడు ఉద్దేశించిన ఆశీర్వాదమును తిరిగి పొందుకోవాలి అన్న ఉద్దేశంతోనే యేసుక్రీస్తు ఇక్కడ తల్లిని గురించిన బాధ్యతను శిష్యునికి అప్పగించినట్లు మనకు కనిపిస్తుంది. యేసు జరిగించిన ఈ కార్యము ఆనాటి సమాజమునకు ఒక దిక్సూచిగా ఉండి తల్లిదండ్రుల బాధ్యతను వారు గుర్తించి వారు తప్పిపోయిన స్థితి నుంచి సరిచేసుకున్నట్టుకు అవకాశం కలిగినది. ఆ ఉద్దేశంతోనే యేసుక్రీస్తు శిలువపై ఈ మాట పలికి ఉన్నాడు. కని పెంచి పోషించిన తల్లిదండ్రులను గూర్చిన బాధ్యత బిడ్డలు కలిగి ఉండాలి అని చెప్పుట ఈ మాటలో క్రీస్తు యొక్క ఉద్దేశము. ఈ మాటకు మనం లోబడి తల్లిదండ్రుల విధేయత కలిగి తల్లిదండ్రులు గౌరవించు వృద్ధాప్యమందు వారికి ఆశ్రయముగా ఉండి వారిని బాధ్యతగా చూసుకోగలిగినట్లయితే దేవుడు వాగ్దానం చేసిన ఆ ఆశీర్వాదమును నీవు అనుభవించగలవు, నీ కుటుంబం అనుభవించగలదు, నీ బిడ్డలు అనుభవించగలరు. నువ్వు చేసిన ప్రతి పనిలో ఆశీర్వాదమును చూడగలవు. నీవు ఆశీర్వాదముగా ఉండబోతున్నావు. నీవు చేయు ప్రతి పనులలోనూ దేవుడు నీకు సఫలతను అనుగ్రహించబోతున్నాడు. ఇటువంటి స్థితి లేకపోవటం వలననే నేటి సమాజంలో అనేకులు దేవుని యొక్క దీవెనను, దేవుని యొక్క ఆశీర్వాదమును రుచి చూడలేకపోతున్నారు. దేవుని యొక్క కాపుదలను అనుభవించలేకపోతున్నారు. దేవుడిచ్చే ఐశ్వర్యమును పొందుకోలేకపోతున్నారు. దేవుడు తలగా ఉంచుతానన్నాడు కానీ ఎప్పుడు తోకగానే ఉంటున్నారు. ఇదే విషయము సంఘపరంగా ఆలోచించినట్లయితే నిన్ను నడిపిస్తున్న సంఘము నీకు తల్లి. విశ్వాసివిగా నీవు ఆ తల్లి యొక్క బిడ్డవు. కావున నీవు ఎదుగుచున్న కొద్దీ సంఘమును గూర్చి భారము కలిగిన వాడవై, సంఘమును గూర్చి బాధ్యత వహించిన వాడవై, సంఘం ఎదుగుదలలో నీ వంతు పాత్రగా దేవుని పరిచర్యలో పాలు పొంది సంఘము వృద్ధి కొరకు ప్రయాసపడుతూ ఉండాలి. అప్పుడే నీవు దీవెనను పొందుకుంటావు. సంఘములో నిన్ను బలమైన సాధనముగా వాడుకోబోతున్నాడు. ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలవబెట్టబోతున్నాడు. సంఘములకు మూల స్తంభంగా నిన్ను వాడుకోబోతున్నాడు. దేవుడు మన కొరకు నియమించిన అట్టి విధమైన దీవెనను పొందుకోవాలనే ఉద్దేశంతోనే ఈ దినమందు దేవుడు మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నాడు. కావున భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. సంఘములో నువ్వు బలమైన సాధనముగా వాడబడినట్లు దేవుడు నీపై మోపిన భారమును శ్రద్ధతోనూ బాధ్యతతోనూ నిర్వర్తించి దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదములను పొందుకోవాలని కోరుకుంటూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యములో నుంచి కుటుంబ వ్యవస్థ విషయంలో శ్రద్ధ కలిగి జీవించిన వారికి నువ్వు నిర్మించిన దీవెనను బయలుపరిచి సిలువలో పలికిన మూడవ మాట ద్వారా నేటి సమాజమును హెచ్చరించిన విధానం బట్టి నీకు వందనం చెల్లిస్తున్నాను. కుటుంబం ఎడల నువ్వు మోపిన భారము కుటుంబ విషయంలోను సంఘం విషయంలోను నిర్వర్తించు వారమై ఉండి నీ దీవెనను ఆశీర్వాదమును పొందుకునేందుకు తగిన విధమైన జీవితమును నేను మేము అవలంబించినట్లు మా పట్ల కృప చూపించండి, కనికరించండి. మీరే మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.